హలో బడీస్, వచ్చేసానండి. చాలా చాలా సంతోషంగా ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. కాదండి, పెద్ద వీడియోనే ఆనందంతో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయిపోయానండి. మా ఊరు మీకు తెలుసు, చీరాల అని. చీరాల నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాను? మళ్ళీ మా ఊరే. అదేంటబ్బా అన్న ఆలోచన వచ్చింది కదా. అవునండి, చీరాల అత్తగారి ఊరు. మరి మా ఊరే ఊరు చెప్పనా? స్వర్ణ. అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. మరి అక్కడ ఈ పెళ్లి కూతురు నేను ఎలా రెడీ చేశాను అన్నది మీకు చక్కగా మీతో షేర్ చేసుకుంటానే. కారు ఎక్కిన కాడి నుంచి మా జ్యోతికి కబుర్లు చెప్తూనే ఉన్నాను. మరి అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నప్పుడు ఆ ఆనందం వేరు కదా. మా రోడ్డులో నుంచి అలా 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 కొత్తపేట సెంటర్ దగ్గరికి వచ్చేసాం. అది దాటుకుంటూ మసీద్ సెంటర్ దగ్గరికి వచ్చాం. అది దాటుకుంటూ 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 ఇంకొంచెం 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 మా పార్లర్ను కూడా దాటేసేసాను. మరి ఇప్పుడు ఎక్కడికి? ముక్కోణం పార్క్. ఇక్కడి నుంచి ఎక్కడికి? ఉమ్ చీరాల రైల్వే గేట్ అంటామండి, ఆ వైకుంఠపురం రోడ్డు. అక్కడికి వచ్చేసాం వచ్చేసాం మెలిక తిరిగేసాం. మరి అప్పటికే గేట్ వేసారు. అదిగో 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 ట్రైన్ వెళ్తుంది చూసారా, వెళ్తుంది చూసారా. ఆ గేట్ వేసినంత సేపు ఈ గేటు కష్టాలు మామూలుగా చెప్పలేమండి. పది నిమిషాల నుంచి అరగంట, ఒక్కోసారి ముప్పావు గంట, గంట కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా ఈ రైల్వే గేట్ దాటుకుంటూ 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 చూడండి అప్పటికే ఎంతమంది పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు. మా లక్ ఏంటో తెలుసా, మేము కరెక్ట్ గా ఐదే ఐదు నిమిషాలు వెయిట్ చేసామండి. ఈలోపు రైలు వచ్చేసింది, గేటు తీసేశారు. మళ్ళీ గేటు దాటి అటు వచ్చేసామా. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం? ఆ అదేనండి ఇందాక చెప్పింది మా ఊరు స్వర్ణ, అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం. మరి హైవే ఎక్కాం. అదేనండి, దీన్ని హైవే అంటారా? కాదండి, ఆ కారంచేడు మీద నుంచి వెళ్తే ఒక రూటు, అడ్డ రోడ్డు అని చెప్పి కారంచేడు మీద నుంచి వెళ్తే వన్ హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి. ఇటైతే పది పదిహేను నిమిషాలు అలా వెళ్ళిపోతాం. ఇదిగో జాలమ్మ గుడి మీద నుంచి అలా వెళ్తున్నాం. చీరాలలో దండుబాటు రోడ్లో జాలమ్మ గుడి చాలా చాలా ఫేమస్ అండి. దండుబాటు దాటుకుంటూ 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 అలా పొలాల దగ్గరికి వచ్చేసాం. ఉమ్, ఇటువైపు అన్నయ్య వాళ్ళ పొలాలు, ఇటువైపు మా కోడలి పొలం. అలా ఇక్కడ కనిపించిన దారిలో ఇదిగోరా, అదిగో కనిపించే దారిలో అదిగో అక్కడ ఆ ప్లేస్ లో మా మా అన్నయ్య వాళ్ళ పొలం ఉంది. అంటే మా అమ్మ అన్నయ్య వాళ్ళ పొలం అండి. ఈ ఇటువైపు ఇదిగో ఇటు పక్కన ఎక్కడో మా కోడలికి ఇచ్చిన పొలము అని చెప్పి. మరి అట్లా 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 నాకు ఇచ్చిన పొలం అయితే ఊరికి అటు చివరి ఉంటుంది. ఇప్పుడు నేను ఎటుంటున్నాను? నేను ఊరికి ఇటువైపు ఉంటున్నాను. మరి ఇవన్నీ మా జ్యోతితో, అదేనండి నా దగ్గర పార్లర్ కోర్స్ నేర్చుకుంటుంది కదా, జ్యోతిని ఫస్ట్ టైం మా ఊరు తీసుకెళ్తూ అక్కడ మా ఊరి కబుర్లు చెప్తూ, ఇదిగో ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతూ ఆ అదే <coughs> నాట్లు నాట్లకి పని ఇప్పుడే మొదలు పెడతారంటారా? ఆ సెప్టెంబర్ నెల వచ్చిందంటే నాట్లు వేస్తూ ఉంటారుగా. కాకపోతే కొంచెం చిన్న వర్షం పడేటప్పటికి పొలంలో నీళ్లు చూడండి ఎన్ని నీళ్లు నిలిచిపోయినాయో. ఆ దారి పొడవునా తెలిసిన వాళ్ళు కనిపిస్తూ హాయ్ అక్క అని పలకరిస్తూ వాళ్ళతో ఆ హాయ్ అని చెయ్యి ఊపుతున్న లోపు ఈ అల్లుడు అలా తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంతకీ ఎవరికి పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి వెళ్తున్నాను అంటే ఫ్రెండ్ వాళ్ళ ఆ తమ్ముడి కూతురికి ఈ ఎంగేజ్మెంట్ అండి. ఆ సందర్భంగా మా ఊరెళ్ళి ఈ పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి వెళ్తున్నా. మరి పెళ్లి పెళ్లి మా ఫ్రెండ్ వాళ్ళ బాబేనండి డ్రైవింగ్ చేస్తుంది. మరి అల్లుడే కదా నాకు అయ్యేది, ఆ ఫ్రెండ్ నాకు అన్నయ్య వరుస అవుతాయండి. అది వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. అదిగదిగదిగదిగదిగ ఆ ఎదురుగా కనిపించే రోడ్డుకి అక్కడ శివాలయం గుడి. ఈ ఇక్కడ ఇటువైపు ఎడమవైపు అలా తిరిగేసేసామా, రౌండ్ తిరిగేసాం. ఇది మా పెద్ద బజారు అంటారు. మా ఊరికి నడిగడ్డ, నడిగడ్డ అంటే మాకు ఈ రోడ్డు ఒకటి, అటు ఒక రోడ్డు ఉంటుందండి. నడిగడ్డ వేరే రూటు. ఈసారి ఎప్పుడన్నా అటు వెళ్ళినప్పుడు చెప్తాను. ఈ పెద్ద బజారులో అలా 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 వెళ్తూ ఉంటే ఇప్పుడు కనిపించే గుడి వెనక వైపే మా అమ్మ వాళ్ళ ఇల్లు. అదే నేను అందే చెప్పింది, అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే ఆనందం ఉంటుంది, మా వాళ్ళతో షేర్ చేసుకుంటే. అది గుడి చూసారా, ఇదిగో ఇటు వచ్చేసి స్వర్ణమ్మ గుడి. ఈ ఊరి ఈ గుడి అమ్మవారి పేరే మా ఊరి పేరు స్వర్ణ, స్వర్ణమ్మ తల్లి అని చెప్పి అలా అమ్మవారికి దండం పెట్టుకొని, వల్లభరాయ స్వామికి దండం పెట్టుకొని, ఇటువైపు కన్యకా పరమేశ్వరి గుడి, ఆ గుడిని దాటుకుంటూ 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 ఇదిగో మా వెంకటేశ్వర స్వామి గుడి పూజారి గారు అలా వెళ్తూ ఉన్నారా. ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి ఇక్కడ పంచాయతీ ఉంటుందండి. ఒకవైపు కం కొంత కొన్ని వైపులా ఒక ఒకవైపు చౌదరీస్ ఉంటారు, ఇంకోవైపు ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇటు పల్లె అని అంటారండి. ఆ పల్లె దాటుకుంటూ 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 చెరువు కట్ట మీదకి వచ్చేసాం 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 వచ్చేసాం. ఇది కొత్త పాలెం, స్వర్ణలో కొత్త పాలెం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్వర్ణ వాళ్ళు కనుక ఉన్నారనుకోండి, చాలా మందికి ఆ మన ఊరంతా మనకి భలే చూపించింది మన అమ్మాయి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మన ఊరు మనం మనం టీవీలోనూ ఫోనులోనూ చూస్తుంటే భలే ఆనందం వేస్తుంది కదా. ఇక్కడ ఇంకో విషయం చెప్తానండి. నేను చిన్ననాటి చిన్ననాటి రోజుల్లో చదువుకున్న హై స్కూల్ అండి. ఈ చెరువు పక్కనే ఇది ఈ కాంపౌండ్ వాళ్ళు కనిపిస్తుంది చూసారా, ఈ హై స్కూల్. లోపలికి వెళ్దాం అనుకున్నానండి. కాకపోతే నేను వెళ్ళేటప్పటికి కొంచెం లేట్ అయ్యింది. అందుకని మరి పెళ్లి కూతుర్ని రెడీ చేయాలంటే ఏం చేయాలి, అందుకని ఈసారి మళ్ళీ మా హై స్కూల్కి వచ్చినప్పుడు ఇంకొకసారి ఇంకొక వీడియో తీసి అప్పుడు మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే పెళ్లికి మళ్ళీ వచ్చి పాపని రెడీ చేయాలి కదా. అది హై స్కూల్ చుట్టూ వన్ సైడ్ అంటే మెయిన్ రోడ్ మీద నుంచి ఇలా వచ్చేసి ఇలా వచ్చేసి ఈ పక్కనేనండి నేను వెళ్ళే ఫంక్షన్కి సంబంధించిన ఇల్లు. అదేనండి క్లాస్మేట్ అని చెప్పాను కదా, బ్రదర్ వాళ్ళ ఇల్లు అని. ఆ ఇంటికి వచ్చేసేయటానికి ముందు ఒక్కసారి గమనించిన అది కదా మా అల్లుడు, ఇంకో అల్లుడు. మరి అందరూ మన వాళ్లే కదా, మన చుట్టాలే మన వాళ్ళు. అత్త అంటూ ఆ అల్లుడు పలకరించడం, ఆ అల్లుడికి హాయ్ బాయ్ చెప్పేసి ఇప్పుడే వస్తానమ్మా, మళ్ళీ వస్తానమ్మా, ఇంటికి రా అత్త అని పిలుస్తూ ఉంటే మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి ఇదిగో ఇలా పెళ్లి వారి ఇంటికి వెళ్ళటానికి రెడీ అయ్యాను.
చూసారా నా మాటల్లోనే నా ఉత్సాహం ఎంత బాగుందో. మరి మన ఊరు వెళ్తున్నప్పుడు ఆ ఉత్సాహం రావాలండి, వస్తేనే కదా ఆ కిక్కే అనిపిస్తుంది. మా జ్యోతికి ఇదిగు ఇదిగు ఈ ఈ కాంపౌండ్ వాళ్ళు చూసారా, ఇదే ఇది మొత్తం మా స్కూలు. మంచిగా చిన్నటి రోజుల్లో ఇక్కడ చదువుకున్నాం, ఇలా ఆడాం పాడాం అని చెప్పి కబుర్లు చెప్పుకుంటూ ఇదిగి లోపలికి వెళ్ళాం. ఇక్కడికి వెళ్ళంగానే నాకు తమలపాకు చెట్టు కనిపించిందండి. మంచిగా లక్ష్మీ కళ ఉట్టి పడుతున్న ఈ తమలపాకు ఆకు చెట్టుని అలా చూస్తూ, మరి లక్ష్మీ స్వరూపం అంటారు కదా ఈ తమలపాకుని. సరే నా వర్క్ చేసుకోవటానికి లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడి నుంచి మొదలు పెట్టేశాను. ఈ నేను వెళ్ళేటప్పటికే ఆ ఫ్రెండ్ హాయ్ లక్ష్మి అని పలకరించడం, అలానే వదినలు వీళ్ళందరూ మరదళ్ళు వీళ్ళందరూ హాయ్ అక్క హాయ్ వదిన హాయ్ అని చెప్పి అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ ప్రెస్ అదే పలకరిస్తూ ఉంటే వాళ్ళకి నేను ఆన్సర్లు ఇస్తూ, వాళ్ళతో నేను కుశల ప్రశ్నలు వేస్తూ మాట్లాడుతూ, ఫ్రెండ్ వాళ్ళ మదరు అక్కడ కనిపిస్తే ఆంటీ బాగున్నారా అని పలకరించేసి, నన్ను గుర్తుపట్టారా ఎప్పుడో చిన్నప్పుడు కదా, అమ్మ లక్ష్మి నిన్ను గుర్తుపట్టకుండా ఎలారా అని చెప్పి చెప్తూ ఇలా కబుర్లన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడికి వచ్చేసామా, నాకు సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ అలా ఓపెన్ చేసేసాం. ఇప్పుడు వర్క్ చేసుకోవటానికి అదేనండి ఫేస్ మేకవరు, బ్యాంగిల్స్ సెట్ చేయటం, శారీ హాఫ్ శారీ సెట్ చేయటం, అలానే హెయిర్ స్టైల్స్ ఎలా వేసాను, గాజులు ఎలా వేసాను, ఇవన్నీ ఇప్పుడు step by step step by step ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మరి అప్పటికే ఈ పాపని రెడీ చేసేయటం రెడీ చేశాను కదా. ఇప్పుడు బ్యాంగిల్స్ ఎలా వేసుకుంటున్నాము, అదే బ్యాంగిల్స్ అదేనండి వేసుకునేదేంటి నా బొంద నా తలకాయ అసరసర అసరసర ఆ బ్యాంగిల్స్ అన్ని సెట్ చేసి పెట్టుకున్నాం. ఆ తర్వాత ఇదిగో హాఫ్ శారీ చక్కగా ముందుగానే నాకు ప్రీ ప్లేటింగ్ ఇచ్చారు. మీరు గుర్తుపట్టారా ఈ హాఫ్ శారీని? గమనించారు? అబ్బా మీరు సూపర్ అండి, మీరు గుర్తిస్తారు, గుర్తుపడతారు. అబ్బబ్బబ్బబ్బా ఆ టైం అయిపోతుంది. ఈ లోపు బయట నుంచి పిలుపులు వచ్చేసి ఆ అనుకుంటానే ఉన్నా. ఇందాక చెప్పాను కదా నేను కొంచెం లేటుగా వచ్చాను అని చెప్పి. ఆ లేటు వచ్చిన తర్వాత నా వర్క్ మొదలు పెట్టేటప్పుడు బంధువులందరూ పలకరించేటప్పుడు వాళ్ళందరితో మాట ముచ్చట్లేసి ఎన్ని అయ్యేటప్పటికి నా టైం సరిపోయింది. ఇదిగో ఇలా హాఫ్ శారీని సెట్ చేయటం, ఆ తర్వాత హెయిర్ స్టైల్ ఎలా వేస్తున్నాను, చిన్న చిన్న టిప్స్ కూడా గమనించారా? శారీ షోల్డర్ ప్లీట్స్ కి పిన్నీస్ ఎలా సెట్ చేశాను, ఆ పక్కకి జర అదే సైడ్కి లేకుండా కనిపించకుండా ఎలా సెట్ చేశాను ఏంటి చూసారు. ఇందాక సెట్ చేసి పెట్టుకున్న ఈ బ్యాంగిల్స్ ఇదిగో ఇప్పుడు ఈ పెళ్లి కూతురు, అదేనండి కోడలు వరుస అవుతుంది కదా, ఈ కోడలు అలా బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉండంగా నేను ఒక చిన్న వీడియో తీస్తూ ఉంటాను, ఎప్పుడు తీస్తూ ఉంటాను కదా. మెహందీ చూడండి ఎంత చక్కగా ఎంత బాగా పెట్టారో, బాగుంది కదా మెహందీ. ఎవరు పెట్టారు, ఎలా పెట్టారు, అంటే ఏ ఊరు ఎక్కడ అని చెప్పారు. ఆ పాపను అడుగుతూనే చీరాల్లోనే చాలా మంది ఆకృతి షాప్ దగ్గర మెహందీ పెడుతున్నారండి, బాగా పెడతారు. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా హెయిర్ స్టైల్ వేయటం. జుట్టు చూస్తే పొడవుగా ఉంది, కాకపోతే కొంచెం ఈ పొడవుకు దక్క జుట్టు కనుక ఉన్నట్టయితే అబ్బబ్బబ్బబ్బా మెస్సీ బ్రైడ్ అద్దరిపోయేదండి. ఆ హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి మెస్సీ బ్రైడ్ వేద్దామా అన్న ఆలోచన కూడా ఉంది. కానీ ఏం చేయాలి, అది మెస్సీ బ్రైడ్ జుట్టు, అదే హెయిర్ ఎక్స్టెన్షన్ వచ్చేసి చిన్న జుట్టే. మరి ఈ పాప జుట్టు ఎంత పొడవునుంది, ఇంత పొడవు మె-, మెస్సీ అదే హెయిర్ ఎక్స్టెన్షన్ ఉన్నది కదా, ఏం చేయాలి అని చెప్పి ఉన్న హెయిర్తోనే నేను మెస్సీ బ్రైడ్ వేయటం మొదలుపెట్టాను. ఎందుకంటే సగం దాకా హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి వేస్తే మిగతా సగం సన్నగా పీలగా ఉంటుంది, చూడటానికి బాగోదు. మళ్ళీ అప్పుడు ఊడదీసి మళ్ళీ వెయ్యాలా అంటే టైం సరిపోదు. అందుకని ఇదిగో ఇలా మెస్సీ బ్రైడ్ కంప్లీట్ చేసేస్తాను. ఎలా ఉంది నేను వేసిన, నేను, నేను రెడీ చేసిన ఇవన్నీ తెలియాలి అంటే ఇంకొంచెం సేపు ఆగాల్సిందే. మరి ఇప్పుడు ఫ్లవర్ సెట్టింగ్స్ చెయ్యాలి, మళ్ళీ ఆర్నమెంట్స్ పెట్టాలి. వాళ్ళు ఇచ్చిన ఆర్నమెంట్స్ ఒకటి తర్వాత ఒకటి నాకు అలా ఇదిగో ఈ నక్లీస్ అని అంటే ఎలా పెట్టాను టిప్స్ గమనించారా? ఈ ఆల్రెడీ మీకు ఇవన్నీ తెలుసు, నేను మన యూట్యూబ్ ఛానల్లోనే ఎన్నోసార్లు ఈ చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ అయినా సరే నేను చేస్తున్న నా వర్క్ మీకు తెలియాలి అంటే నేనేం చెయ్యాలి? మరి చక్కగా చిన్న వీడియో తీసేయాలి, తీస్తూ తీస్తూ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఈలోపు ఇంకొక ఫ్రెండ్ వచ్చేసి నాకు శారీ కట్టవా ప్లీజ్ ప్లీజ్ లక్ష్మి అని అని చెప్తే ఇదిగో ఇలా వచ్చేసి ఇదిగో ఈ మేడం గారికి అప్పటికప్పటికి ఇదిగో ఇలా శారీ కట్టేసాను, కంప్లీట్ చేశాను. ఆ తర్వాత ఈ, ఈ పెళ్లి కూతురికి నాకు ఓన్లీ మల్లెపూలే కావాలని చీరాలంతా అన్వేషించిన మల్లెపూలు దొరకలేదంటండి. కనకాంబరాలు మల్లెపూలు కలిసినవి దొరికినాయి. అబ్బా నాకు వద్దు అని గొడవ. కానీ ఏం చెయ్యాలి, అదిగో అప్పుడు వచ్చిందండి ఈ కనకాంబరాలు ఓ తొడాలు ఇలా కట్ చేసి అదే పూలు ఇలా కట్ చేసి పెడితే ఎలా ఉంటుందని, సరే చూద్దాము చేద్దామని ఇలా కట్ చేసి పెట్టడానికి రెడీ అయితే అబ్బా జుట్టు మీదకి వెళ్ళిన తర్వాత ఆ అందం ఎలా ఉందో మీరే చూడండి. ఉమ్, బాలేదు కదా, ఉహుం, బాలేదు అని చెప్పి మళ్ళీ ఆ పూలని అలా తీసేసి ఈ కనకాంబరాలతో కలిసి ఉన్న ఈ పూలనే పెట్టేసేసాను. ఆ తర్వాత ఇంకో ఇందాక ఇంకో ఫ్రెండ్ శారీ కట్టించుకుంది చూసారా, ఆ ఫ్రెండ్కి ఇదిగో ఈ కనకాంబరాలు ఇదిగో ఇలా సెట్ చేస్తున్నాను. మరి ఫంక్షన్ అంటే అదేనండి, ఆ హడావిడి, ఆ జోషు, ఆ హుషారు, అబ్బబ్బబ్బబ్బ భలే ఉంటుంది కదా. మరి ఈ పెళ్లి కూతుర్ని పెళ్లి కూతురు ఇంకొక అది ఇంకో ఫ్రెండ్ని వీళ్ళందరినీ, ఇంకో ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండ్ అండి, ఈ ఫ్రెండ్ని రెడీ చేయటం ఇదిగో ఇలా జడబిళ్ళలు సెట్ చేసి ఈ జడబిళ్ళలు ఊడకుండా ఉండాలి అంటే నేనేం చేశాను అన్నది ఇదిగో ఈ ఒక్క వీడియోలోని ఎన్నో టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి జడబిళ్ళలు సూది దారం పెట్టి ఎలా కుట్టానో చూసారు కదా. మరి ఊడకుండా ఉండాలి, మధ్య మధ్యలో జడ వర్క్ జాకెట్ ఇవన్నీ ఉన్నాయనుకో ఊడిపోతా ఉంటాయి కదా, అందుకోసం సూది దారంతో ఈ జడబిళ్ళలు కట్ కుట్టాను. నెక్స్ట్ ఇంకెవరు, మరి పెళ్లి కూతురు అక్కని ఎలా రెడీ చేస్తున్నాను ఏంటి, ఆ ఈ చీరను కూడా మీరు గమనించారు, గుర్తుపట్టేశారా మీరు? సూపర్ అండి, సూపరో సూపరు. సరే హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి ఈ పాప ఈ ఈ అదే ఈ పెళ్లి కూతురు వాళ్ళ అక్కకి ఈ హెయిర్ స్టైల్ నేను ఎలా వేశాను చూసారా, బాగుంది కదా, అందంగా ఉంది కదా. అలానే ఈ శారీ, ఆ బ్లౌజు, ఈ హెయిర్ స్టైల్ సూపర్ అంటే సూపర్. మరి ఫ్లవర్స్ సెట్ చేస్తే అప్పుడు కదా ఈ అందం రెట్టింపు అయ్యేది. మరి ఏం చేస్తున్నాను నేను, మరి వెంటనే ఈ ఫ్లవర్స్ సెట్ చేయటం చేసేసాను. మరి ఇందాక కనిపించిన జడబిళ్ళలు ఉన్నాయి చూసారు, ఒక జడబిళ్ళల్ని ఇద్దరు పెట్టేసుకున్నారండి. మరి ఈ ఈ జడబిళ్ళలు కూడా ఇలా సెట్ చేస్తున్నప్పుడు జడబిళ్ళల అందం కూడా భలే ఉన్నాయండి. ఫైనల్ గా నేను రెడీ చేసిన నేను అదే నేను ప్రిపేర్ శారీ ప్లీటింగ్ చేసుకున్న శారీ ఆ Hair style, face makeover, flower setting ఇవన్నీ అయిపోయినాయా. ఆ తర్వాత కార్ ఎక్కడానికి రెడీ అయ్యాం. కార్‌లో చూసారు కదా ప్యాకింగ్ చేసిన ఫ్రూట్స్, స్వీట్స్ మళ్ళీ కార్ ఎక్కేసాను. మరి ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను? మళ్ళీ మా ఊరండి. అదేనండి స్వర్ణ నుంచి మళ్ళీ చీరాల వచ్చేస్తున్నాను. మరి ఎంగేజ్‌మెంట్ జరుగుతుంది ఎక్కడ? చీరాలలో. చీరాల మరి కళ్యాణ మండపానికి రావాలి అంటే మళ్ళీ కార్ ఎక్కేసాం. వీడియో మొదలు పెట్టేశానా. మా అల్లుడు ఎంత స్పీడ్‌గా తీసుకెళ్తున్నాడో కార్‌లో. ఆ! స్పీడ్, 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 స్పీడ్‌గా అట్లా. అందుకని మళ్ళీ ఇందాక వచ్చేటప్పుడు ఒక లైన్‌లో చూయించాను. ఇప్పుడు ఇంకొక లైన్‌లో ఆహ్, ఆహ్, ఇంకొక వీడియో తీస్తూ ఇదిగో ఇదిగో ఇది పెద్ద బజార్ అంటారు. ఇదిగో ఇక్కడ రంగా గారి విగ్రహం, ఇదిగో ఇది బస్ స్టాండింగ్, ఇదిగో ఇక్కడ హోటల్, ఇదిగో ఇక్కడ ఇది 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 దాటి వెళ్ళిన తర్వాత మళ్ళీ మెయిన్ రోడ్, అక్కడి నుంచి మండపానికి వచ్చేసాం. ఈ మధ్యలో ఫోన్ ముట్టుకోలేదండి. వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం కళ్యాణ మండపానికి. వస్తూనే అరటి గెలలు చూసారా ఎంత బాగున్నాయో. హ్మ్. ఈ అరటి గెలలు మరి తాంబూలం ఇచ్చేటప్పుడు ఆ హడావిడికి ఆహ్, ఉన్- ఆహ్, పని మొదలు పెడతాం కదా! అలా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే నేను నా పని నేను మొదలుపెట్టాను. అప్పటికప్పటికి ఈ శారీని కట్టడానికి రెడీ అయ్యాను. ఇప్పుడు ఈ శారీ ఎవరికి కడుతున్నాను? అప్పటికప్పటికి ప్రిపేర్ అదేనండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అందరూ ప్రీ ప్లేటింగ్ చేయించుకుంటున్నారు. మరి ఈ సారీ నో ప్రీ ప్లేటింగ్. ఆ! అంటే పది కుచ్చిళ్ళు షోల్డర్ ప్లీట్స్ హ్మ్, పది పెట్టి అప్పటికప్పటికి ఈ పాపకి, ఈ పాప ఎవరు అనుకుంటున్నారు? ఇప్పుడు ఎంగేజ్‌మెంట్ జరుగుతుంది చూసారా? ఈ పెళ్లి కూతురికి తోడికోడలండి. ఈ తోడికోడలు ఆంటీ ఆంటీ నాకు కూడా ఒకసారి చీర కట్టరా, మీరు చాలా చక్కగా కట్ కట్టారు బాగుంది అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ అక్కని చూసింది కదా, ఈ పాపకి నేను కొత్త పరిచయం అండి అని అడిగింది. సరే ఇంకేం చేస్తాను, సరే కట్టేసి అయితే మొదలుపెట్టాను. చూస్తున్నారా, మీరు కూడా గమనిస్తున్నారా? అప్పటికప్పటికి పది ప్లీట్స్ ఈ పాపకి నేను ఎలా శారీ కట్టానో గమనించారా? ఆర్నమెంట్స్ సెట్టింగు, నడుముకి వడ్రాణము, ఫైనల్ లుక్ ఇదిగో ఇలా. హ్మ్. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి? మరి ఇంకా నెక్స్ట్ హడావిడి, నా హడావిడి మొదలవుతుంది కదా! అన్నట్టు ఈ ఫంక్షన్ ఎవరిది? బంధువులది. బంధువులది అనేటప్పటికి అందరూ అదే ఫ్రెండ్ వాళ్ళ ఆహ్, తమ్ముడు వాళ్ళ పాపది కదా! హ్మ్. వచ్చిన చుట్టాలందరూ నాకు తెలిసిన వాళ్ళే. లక్ష్మి లక్ష్మి ఎలా ఉన్నావు? బాగున్నావా? అని చెప్పి పలకరిస్తూ ఉంటూ ఉంటని వాళ్ళతో మాట్లాడుతూనే ఇదిగో ఈ పాపకు శారీ కట్టడం ఎన్ని చేశాను, హెయిర్ స్టైల్ ఎలా వేశారు, ఆ పూల సెట్టింగ్ అయన్నీ నేను చేసినవి కాదండి. గుంటూరులో ఈ పాప వాళ్ళు వాళ్ళ ఊర్లో అక్కడ రెడీ అయ్యి ఈ చీరాల వచ్చి రె- హ్మ్, ఇక్కడ ఈ శారీ కట్టించుకున్నది ఈ పాప. ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతురికి ఇందాక డ్రెస్ హాఫ్ శారీ సెట్ చేశాను కదా, ఇప్పుడు శారీ. ఈ వర్క్ బ్లౌజ్ చూసారు కదా, బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ బ్లౌజ్ తగ్గట్టుగా హాఫ్ హ్యాండ్స్కి అంటే చిన్న హ్యాండ్స్ అండి, ఫుల్ వర్క్ చేయించుకున్నారు. మరి ఈ చీరని ఇదిగో ఇప్పుడు ప్లీట్స్ అప్పటికప్పటికి, ఇది కూడా అంతేనండి, అప్పటికప్పటికి పిన్నీసులు పెట్టేసి సెట్ చేసి ఆ తర్వాత ఆహ్, పెళ్లి కూతుర్ని రెడీ చేసేసేయటం. నెక్స్ట్ ఏంటి తెలిసిందే కదా! హడావిడి మొదలవుతది. ఇంకా ఎంతసేపమ్మా కానీ అమ్మా అని పిలుస్తూ ఉండేవాళ్ళు. కొంతమందయితే ఉండండి ఇంకొంచెం సేపు చక్కగా రెడీ అవ్వని అని ఇంకొకళ్ళు అనేవాళ్ళు. ఇది ఆ నెక్లెస్ బాలేదు, ఇదిగో ఈ నెక్లెస్ పెట్టు అని చెప్పి అడిగేవాళ్ళు, చెప్పేవాళ్ళు. అలా అలా సరదా సరదాగా ఎంత చక్కగా గడిచిపోయింది ఆహ్, అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇదిగో ఈ పాపని ఫైనల్‌గా వడ్డాణంతో సహా సెట్ చేసి ఆ తర్వాత నేను ఇంకా ఇంటికొచ్చేసేయటానికి రెడీ అవుతున్నాను. ఎలా ఉంది మా ఈ హోమ్ టౌన్‌లో అంటే నేను సొంత ఊరు వెళ్ళి ఈ పెళ్లి కూతురిని నేను రెడీ చేసి, ఆ తర్వాత ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి మీరు కూడా ఈ వీడియో నచ్చితే ఇంకెందుకు ఆలస్యం అని అంటూ ఉంటాను కదా! మరి అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్లి కూతురు వాళ్ళు మండపంలోకి వెళ్తూ ఉండగా నేను ఒక చిన్న వీడియో తీసుకొని అలా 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 నేను పైకొచ్చేసి చక్కగా భోంచేసుకొని అప్పటికి అక్కడ కూడా తెలిసిన వాళ్ళందరూ కనిపించారు. క్లాస్‌మేట్స్ కదా! క్లాస్‌మేట్స్ వాళ్ళ హ్మ్, తమ్ముడు బా పాపది కదా! అందుకని ఫ్రెండ్స్ అందరూ కలిసి పలకరిస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ.